నమస్తే, welcome to DY news.
Dharani pending కేసులను పరిష్కరించాలి. భూ రిజిస్ట్రేషన్లలో స్లాట్స్ బుక్ చేసుకున్న వారికి సమయం ప్రకారం రిజిస్ట్రేషన్లు చేయాలి. ప్రజావాణిలో ఇచ్చిన ధరఖాస్తులకు లిఖిత పూర్వక సమాధానం ఇవ్వాలి. అంగన్వాడీలు, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, భోజనంతో పాటు అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారు. పాఠశాలలో ఉన్న సమస్యలన్నీ తొలగిస్తాం. ఉపాధ్యాయుడిగా మారిన జిల్లా కలెక్టర్ నాలుగవ తరగతి విద్యార్థులకు గణితం పాఠాలు. జీరో విద్యుత్ బిల్, గ్యాస్ సబ్సిడీలు అందుతున్నాయా? మన చుట్టూ ఉండే పరిసరాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పశు వైద్యశాలలో సమయపాలన పాటించాలి. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ స్థానిక మాసాయిపేట గ్రామ, మండల కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ శనివారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం, అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల, పశు వైద్యశాలను తనిఖీ చేశారు. తహసీల్దార్ కార్యాలయంలోని ధరణి పెండింగ్ ఫైళ్లను, ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులను, సిబ్బంది వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రంలో భోజన ఏర్పాట్లను, నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక పాఠశాలలో టీచర్గా మారి విద్యార్థులకు గణిత పాఠాలు బోధించారు. విద్యార్థులను గణితంలో వివిధ ప్రశ్నలు అడుగుతూ సమాధానాలు రాబట్టారు. విద్యార్థులు చాలా ఉత్సాహంగా ఉన్నారని, చాలా బాగా చదువుతున్నారని విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని అభినందించారు. మండల కేంద్రంలోని వాడలన్నీ తిరుగుతూ జీరో విద్యుత్ బిల్, గ్యాస్ సబ్సిడీ పొందుతున్న లబ్ధిదారులను పలకరించారు. Zero current bill, gas subsidy పొందుతున్న లబ్ధిదారులతో వివరాలను, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ మాసాయిపేట మండలంలో ధరణిలో పెండింగ్ కేసులు పూర్తి చేయాలన్నారు. భూ రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకున్న వారికి సమయం ప్రకారం రిజిస్ట్రేషన్ చేయాలన్నారు. ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్న వారికి వారి సమస్యలపై లిఖితపూర్వకంగా సమాధానాలు ఇవ్వాలని అధికారులను సూచించారు. అంగన్వాడీలలో పౌష్టికాహారమైన భోజనం అందించాలని అంగన్వాడీలో ఉన్నటువంటి వంటగదిని పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యత కలిగిన విద్యా భోజనంతో పాటు అర్హత కలిగిన అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారని, ఉత్తమమైన బోధన ఈ పాఠశాలలో జరుగుతుందని విద్యార్థులను అభినందించారు. తానే స్వయంగా విద్యార్థులకు గణిత పాఠాలు బోధిస్తూ గణితంలో ఉన్న మెలకువలను విద్యార్థులకు వివరించారు. పాఠశాలలో ఉన్న సమస్యల తర్వాత త్వరగా పరిష్కరిస్తారని తెలియజేశారు. గ్రామంలో ఉన్న వాడలన్నీ పరిశీలిస్తూ మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, నీరు నిల్వ ఉంచకుండా చూడాలని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. జీరో విద్యుత్ బిల్, గ్యాస్ సబ్సిడీ లబ్ధిదారులతో మాట్లాడుతూ అర్హత కలిగిన అందరికీ జీరో బిల్లు, సబ్సిడీ గ్యాస్ అందాలన్నారు. పశు వైద్యశాలలో అధికారులు సమయపాలన పాటించి అన్ని రకాల మందులను అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాయి సార్, 9:30కి.
12:30కి లంచ్, 9:30కి ఎగ్, 3:30కి స్నాక్స్.
ఓకే. చేతులు కడుక్కొని తింటారా? చేతులు కడుక్కుంటారా?
కడుక్కురా, చేతులు కడుక్కురా, అన్నీ చేతులు కడుక్కురా, చేతులు కడుక్కురా, ఇట్లా మంచిగా కడుక్కురా ఇట్లా అన్నీ చెప్పరా సాన్విక, నువ్వు చెప్పు.
కడుక్కుంటారా చేతులు?
చేతులు కడుక్కోకుండా అన్నం కడుక్కోకుండా తిన్నారా చెప్పండి.
కడుక్కున్నారా? నువ్వు నీట్గా తినాలా బాయ్.
వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు అది ఒక్కడే.
వాళ్ళిద్దరు ఎంత నీట్గా తింటున్నారు చూడు. కరెక్టా? కరెక్టా? పై టేబుల్ ఎవరు చెప్తారు? బాబు చెప్తాడు. ఓకే, బాబు చెప్తాడు.
5 1 5 5 5 2 the 10, 5 15, 5 5 4 the 20, 5 5 the 25, 6 the 30, 5 5 7 the 35, 5 8 the 40, 5 9 the 45, 45, 5 10 the 50. 28, 4 8 the 32, 4 9 the
మళ్ళీ చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు, మళ్ళీ చెప్పు.
7.
ఇది
అది కూడా.
ఇది క్యూబ్ విన్నారా? క్యూబ్
అది
ఇది
ఇది కూడా
క్యూబాయిడ్, రెక్టాంగులర్ షేప్లో ఉంది కదా, రెక్టాంగులర్ షేప్లో ఉంది, అన్ని సైడ్స్ ఉన్నాయి. ఇది స్క్వేర్ షేప్లో ఉంది. ఏమేమి మీకు అడిషన్స్ వస్తాయా? ఎవరు చేస్తారు?
9 1 9, 9 2 18, 9 9 1 9, 9 2 18, 9 3 27, 9 3 36, 9 4 4 4 9 1 9, 9 2 18, 9 3 27, 9 9 9 4 30, 50, 56, 54, 9.
మళ్ళీ చెప్పు, తప్పు చెప్పు. 4 కాదు కాదు, మళ్ళీ మంచి కవర్ పాటు. ఒకసారి మళ్ళీ చెప్పు, ఒకసారి మళ్ళీ చెప్పు. 4. ఇప్పుడు మళ్ళీ 9 5 9 5.
Sir, నాకు 10 డిజిట్స్ వచ్చింది. నాకు 10 డిజిట్స్ వచ్చింది.
పనిచేస్తుందా కరెక్ట్గానే? బయోమెట్రిక్ అవన్నీ పనిచేస్తున్నాయా? సో మీరు బయోమెట్రిక్ పెట్టాలి కదా, అక్కడ నుంచి పెడతారా మీరు? ఎవరిది అవుతుంది ఇప్పుడు ఇక్కడ?
ఒకటి మార్నింగే చేసాను సార్.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మాసాయిపేట మండల ఎంఆర్ఓ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. సో ధరణి ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా చూసినట్టయితే కూడా స్లాట్స్ ఏవైతే ఏ రోజైతే స్లాట్స్ వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో ఆ రోజు ఆల్మోస్ట్ 100% స్లాట్స్ అంతా కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లీట్ అవుతూ ఉన్నాయి. కొద్దిగా వాళ్ళ ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో సో వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ చేస్తూ కూడా వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో టైమ్లీ స్లాట్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్లస్ ధరణికి సంబంధించి మాసాయిపేట నుంచి ఏవేవైతే ఉన్నాయో పెండెన్సీ అంతా కూడా వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. ఓన్లీ ఒక 4 డేటా కరెక్షన్స్ ఒక్కటే మిగిలి ఉన్నాయి. ఆ 4 తప్పితే మొత్తం ధరణికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర క్లియర్ చేసేసుకున్నారు. అదేవిధంగా గ్రీవెన్సెస్ ఏమన్నా ఉంటే కూడా ప్రజావాణి గ్రీవెన్సెస్ అవన్నీ కూడా రాతపూర్వకంగా ఆ పిటిషనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలో, ఏవైతే మన పరిధిలో అయితే అవన్నీ కూడా సమస్యలను పరిష్కరించడం, అదేవిధంగా ఏవైతే సమస్యలు సివిల్ కోర్టు కానీ వేరే ఇతర ఆఫీసర్స్ దగ్గర పరిష్కారం అయ్యేటివి ఉంటే వాళ్ళకు కూడా రాతపూర్వకంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా పక్కనే విజిట్ చేయడం జరిగింది. మరి దీంట్లో కూడా ఫోర్త్ క్లాస్ పిల్లలతోని వాళ్ళతో ఇంటరాక్షన్ అయితే కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ మరి ఉన్న ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా నేను ఇప్పటివరకు విజిట్ చేసిన స్కూల్లో ఇంత ఎంతూజియాస్టిక్గా పిల్లలు మేము చెప్తాం మేము చెప్తాం అనేసి వాళ్ళు కాంపిటీషన్గా ఉండి మరి చాలా మంచిగా అన్ని టేబుల్స్ కూడా చెప్పినారు. అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, అదేవిధంగా మల్టిప్లికేషన్స్ అవన్నీ కూడా చాలా మంచిగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎంతనో ప్రతిష్టాత్మకంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా అన్ని రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మంచి క్వాలిటీ టీచర్స్ని కూడా అందరికీ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్ కూడా ఎంత మంచిగా ఆపర్చునిటీ ఇస్తే ఎంత మంచిగా చదువుతారు అనేది కూడా ఇక్కడ ఆ పిల్లలను చూస్తే అర్థమవుతూ ఉంది. ప్రైవేట్ స్కూల్లో కూడా నాకు తెలిసి ఇంత మంచిగా ఆ పిల్లలు రెస్పాండ్ కావడం అయితే నేనైతే చూడలేదు. మరి అదేవిధంగా కొన్ని సమస్యలు ఇక్కడ ఉన్నాయనేసి హెచ్ఎం గారు కూడా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. బాత్రూమ్స్కి సంబంధించి అవి ఇంకా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పిల్లలకు ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది అనేసి తెలియజేస్తున్నాను. Thank you.